రాజీనామా చేసి గెలవండి, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్. కేటీఆర్ గారు, నేను కూడా మీకు ఒక సవాలు విసురుతా ఉన్నాను. మీరు ఇక మీద మీ పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ పార్టీ ఎమ్మెల్యేను జాయిన్ చేసుకోవద్దు. ఎందుకంటే మీరు గతంలో మీరు జాయిన్ చేసుకున్నప్పుడు ఎటుపోయింది మీ బుద్ధి, మీ రాజకీయ ఎథిక్స్, మీ రాజకీయ విలువలు ఎందుకు కోల్పోయినారు? అప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు వేరే పార్టీ నాయకులను మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళని ఎట్లా జాయిన్ చేసుకున్నారు చెప్పండి? అంటే మంది ఒకలాగా మీది ఒకలాగా అనమాట. మంది చేస్తే తప్పు, మీరు చేస్తే ఒప్పు. వేరే పార్టీ వాళ్ళు చేస్తేనేమో తప్పు, మీరు చేస్తే ఒప్ప. మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఎంతమంది ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకోలేదు, అప్పుడు మీరు ఎందుకు రిజైన్ చేయించి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టి ఎందుకు జాయిన్ చేయించలేదు? పసిపోసి మారడికాయ చేసి మాటలు చెప్తే ప్రజలు నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. కానీ మేము ఒక్కటి చెప్తా ఉన్నాం ఈనాడు ప్రజలకి, ఎవరైతే పార్టీ కాదని చెప్పేసి వేరే పార్టీలకు పోతారో వాళ్ళు ఆ తీరుగా కాదు. ఈనాడు పార్టీలకి రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసి ప్రజలతో ఎలక్షన్స్ పెట్టించుకొని వేరే పార్టీలకు పోవాలి. అది రావాలి అసలు యాక్ట్, అది బిల్లు రావాలి. ఈనాడు ఇష్టానుసారంగా ఈ దీంట్లోకి వెళ్ళి దాంట్లో, దాంట్లోకి వెళ్ళి దీంట్లో అవకాశం ఎటు ఉంటే దాంట్లో గోడ మీద పిల్లి లేకుండా ఆ పార్టీలకు పోతున్నా ఈ పార్టీలకు పోతున్నా అని చెప్పేసి జంప్ అవ్వడం కరెక్ట్ కాదు. ప్రజలు ఓట్లు వేసిర్రు, ప్రజలను కాదని ఏ విధంగా పోతారు మీరు? నాకు ఆ ఓట్లు వద్దని చెప్పేసి పార్టీకి పదవికి రాజీనామా చేసి బాజాప్తా మీరు ఎలక్షన్స్ పెట్టించుకొని మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి చూపించాలి. ఫస్ట్ మీరు మానుకోరి, మీరు ఎట్లా జాయిన్ చేసుకున్నారు అది చెప్పుర్రి. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై ఆ party working president Kalvakuntla Taraka Rama Rao, ఆ కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వారికి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే తక్షణమే తమ ఎమ్మెల్యేల పదవులకు, మీ దమ్ము ధైర్యం ఎటువైంది అప్పుడు మీరు ఎట్లా జాయిన్ చేసుకున్నారు? ఉప ఎన్నికలకు ఎదుర్కొని గెలవాలని ఆయన సవాల్ విసిరారు ఆదివారం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో. ఈ మాటలు చెప్పుడు బంద్ చేసేయి, ఈ మాటలు చెప్పుడు బంద్ చేసి మీరు ఎట్లా జాయిన్ చేసుకున్నారు ఆ ముచ్చట చెప్పుడు ఫస్ట్.